Siti Vision morning eleven thirty A M news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
Delhi liquor scam కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరో బిగ్ షాక్ తగిలింది. కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. దర్యాప్తు సంస్థ వాదనలతో ఏకీభవించిన హైకోర్టు కవితకు బెయిల్ మంజూరు చేసేందుకు నిరాకరించింది. దీంతో కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. కాగా ఢిల్లీ liquor scam కేసులో అరెస్టైన కవిత జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు. ఈ క్రమంలోనే సిబిఐ ఈడీ కేసులో కవిత రౌస్ అవెన్యూ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోగా ఆమెకు బెయిల్ ఇచ్చేందుకు ట్రయల్ కోర్టు నిరాకరించింది. దీంతో కవిత బెయిల్ కోసం ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. కవిత బెయిల్ పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు విని తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు ఎట్టకేలకు ఇవాళ జడ్జిమెంట్ ఇచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి రాజకీయాలు మాని పని మీద దృష్టి పెట్టాలని బీఆర్ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య హితవు పలికారు. ఎన్నికల వరకు రాజకీయాలు చేయాలని, ఎన్నికలు అయ్యాక కూడా రాజకీయాలు ఆరోపణలు సిగ్గుచేటన్నారు.
రాజకీయాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఆరోపణలతోటే పబ్బం గడుపుకోవాలనే రోజులు వచ్చినట్టుగా కనబడుతున్నాయి. ఆ దిశలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉండి మాట్లాడిన మాటలకు సీఎంగా వచ్చిన తర్వాత హామీలు నెరవేర్చే దిశలో, ఇంకా బయట రాష్ట్రంలోని ప్రాంతాలలో పర్యటించేటప్పుడు ఆరోపణలకే పరిమితమై అభివృద్ధి గురించి దిశానిర్దేశం కానీ ఇచ్చిన హామీలకు ఏ మేరకు ప్రయత్నం చేస్తున్నాం అనేది కానీ చెప్పకుండా దాటేస్తూ ఆరోపణలతో కాలం గడుపుతున్నారు. ఇది ఇక నేను ఎక్కువ మాట్లాడితే బాగుండదేమో. ఐదు రోజులు ఢిల్లీలో.
రంగారెడ్డి జిల్లా మంచాల ఎంఆర్ఓ ఆఫీసులో భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు జారీ చేసినట్లుగా బయటపడింది. పై చదువుల కోసం అడ్డదారిలో ఈ సర్టిఫికెట్లు జారీ చేశారు. కాగా ఒక్కో సర్టిఫికెట్కు యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు వసూలు చేసేవారు. బీఆర్ఏ టీడీ రిపోర్ట్ ప్రమేయం లేకుండానే ఈ వ్యవహారం అంతా నడిపించారు. ఈ స్కామ్ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు నడిపించినట్లుగా సమాచారం. సుమారు ఎనిమిది వందలకు పైగా సర్టిఫికెట్లు జారీ చేసి ఈ స్కామ్కు పాల్పడ్డారు. ఎంఆర్ఓ లాగిన్ ఐడి మొదలుకొని సిగ్నేచర్ వరకు విచ్చలవిడిగా వాడేశారు. తహసీల్దార్ డిజిటల్ కీ సంతకంతో గుట్టుచప్పుడు కాకుండా వందల సంఖ్యలో సర్టిఫికెట్లు సృష్టించి అమ్ముకున్నారు. స్కామ్లో భాగమైన కంప్యూటర్ ఆపరేటర్, అవుట్ సోర్సింగ్ జాబర్ సురేష్తో సహా మరికొందరిపై కేసు నమోదైంది.
సినీ రంగం, థియేటర్ల యజమానులు డ్రగ్, అదేవిధంగా సైబర్ క్రైమ్పై అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇకపై సినిమా వాళ్ళు రెండు నిమిషాల విడిదిగల వీడియో చేసి ఇవ్వాలని షరతు విధించారు.
సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రముఖులకు కూడా నా సూచన, మీ కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడానికి జీవోల కోసం ప్రభుత్వాల దగ్గరకు వస్తున్నారు, కానీ సామాజిక సమస్య అయిన సైబర్ క్రైమ్, డ్రగ్స్ నియంత్రణలో మీరు మీ సామాజిక బాధ్యతను నెరవేర్చడం లేదు అని మా ప్రభుత్వం భావిస్తుంది. నేను మా అధికారులకు సూచన చేస్తున్నా, రేపు ఎవరైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా ధరలు పెంచాలి అని ప్రభుత్వం దగ్గరికి అప్లికేషన్ వస్తే వాళ్ళు డ్రగ్స్ నియంత్రణ, సైబర్ క్రైమ్ నియంత్రణలో ఒక అద్భుతమైన వీడియో ఫుటేజ్ను వా ఏ ఆ సినిమాలో ఏ స్టార్స్ ఉన్నారో అదే స్టార్స్తో వాళ్ళు ఒక ప్రోగ్రాం మనకు చేసి ఇవ్వాలి. అది ప్రీ కండిషన్. నేను స్పష్టంగా మా అధికారులకు ఆదేశిస్తున్నా, ఎంత పెద్దవాళ్ళు ఎవరు వచ్చి మనల్ని రిక్వెస్ట్ చేసినా వాళ్ళు సైబర్ క్రైమ్కు సంబంధించి, డ్రగ్స్ నియంత్రణకు సంబంధించి ఆ సినిమాలో నటించిన తారాగణం, ఆ cinema producers one and half two minutes నిడివిగల ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న వీటికి వ్యతిరేకంగా వాళ్ళు మనకు వీడియో విజువల్స్ తీసుకొచ్చి ఇస్తేనే వాళ్ళకి ఏమైనా వెసులుబాటు సౌలభ్యాలు ఇవ్వాలి.
పండుగల సమయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు ఎమ్మెల్యే దానం నాగేందర్ సూచించారు.
బంజారాహిల్స్లోని ఆయన నివాసంలో దానం అధికారులు, దేవాలయాల నిర్వాహకులతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. Telangana రాష్ట్రంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే బోనాలు పండుగకు ఎంతో ప్రత్యేకత ఉందని అన్నారు. ఈ నేపథ్యంలో దేవాలయాల వద్ద అద్భుత ఏర్పాట్లు చేయాలని అన్నారు. విద్యుత్, రోడ్లు, మంచినీటి సమస్య తలెత్తకుండా చూడాలని కోరారు. దేవాలయాలను నిర్వాహకులు అవసరమైన ఏర్పాట్లు అధికారులను అడిగి పూర్తి చేయించుకోవాలని సూచించారు.
బోన బోనాల పండుగ సందర్భంగా మేము ప్రధానంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ వెంబడే పరిష్కరించి మరి అక్కడ రెస్టోరేషన్ వర్క్ కానీ, సివరేజ్ వర్క్ కానీ, డ్రింకింగ్ వాటర్ సమస్య కానీ, బోనాల పండుగ రెండు రోజుల ముందటి నుండే వాటర్ సప్లై ఎక్కడ కూడా ఆగకుండా వాళ్ళకు కంటిన్యూగా రెండు రోజులు కంటిన్యూ ఇవ్వాలని ఒక రోజు ముందు ఒక రోజు తర్వాత బోనాల పండుగ, ఎందుకంటే సోమవారం ఆదివారం సోమవారం రెండు రోజులు పండుగ ఉంటది కాబట్టి ఆ పండుగకు సంబంధించి ప్రిపరేటివ్ మీటింగ్ ఇది. ఖైరతాబాద్ నియోజకవర్గానికి సంబంధించి హైదరాబాద్ సిటీలో సంబంధించి జరుగుతున్న Telangana జరుగుతున్న ఈ బోనాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే నిధులు ఇవ్వడం జరిగింది. బడ్జెట్ కూడా లాస్ట్ టైం కంటే ఈసారి పెంచడం జరిగింది. మంత్రులు కూడా పొన్నం ప్రభాకర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా.
దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన కొత్త నేర చట్టాల కింద బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. కరీంనగర్ పోలీసులు ఎమ్మెల్యేపై ఈ కేసు నమోదు చేశారు.
గాజులు వేసుకుని వెళ్లారు, మీదో బతక అంటూ మండిపడ్డారు. నువ్వెంత, నీ కథెంత, ఎక్కువ రోజులు ఉండవు, పోరాబాయి పో అంటూ అసభ్య పదజాలంతో దూషించారు. కాంగ్రెస్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ పైన తిట్ల దండకం చదివారు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఘటనపై అధికారులు, ప్రజాప్రతినిధులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై కొత్త నేర చట్టాల ప్రకారం కేసు నమోదు చేశారు.
ఏమంటే మేము మీకు జవాబు ఇవ్వకుండా మీరు వెళ్ళిపోతే మేము ఏం చేయాలి? Yeah, what that's what you're treating us. This government is treating us like this. Yes. What is this letter, madam, if you're not reading the letter? No, what is this letter? We have got it your notice also. Even our K T R also has, K T R garu also has spoken to you on this issue. Yes, you, where is the action, madam? It's been five days. What is there to examine in this? No, what is there to examine in this? What right does he have? No, what right? What right? You please suspend him immediately. What right? You, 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 you please, uh, please take a mic and tell him you take action and you suspend him and you go. You have to suspend him. Otherwise, we will not keep quiet. This is very unfair. Madam, how can you go like this? No, where have you answered? How can you go like this? Madam, this is not right now. If you can't, if you can't answer, you should not have this meeting. What is this? You are a responsible officer. You are
తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణను జూలై ఎనిమిదికి వాయిదా వేసింది హైకోర్టు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వివేకానంద, కౌశిక్ రెడ్డి హైకోర్టు పిటిషన్లు వేశారు. ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై స్పీకర్ అనర్హులుగా ప్రకటించాలని పిటిషన్లో కోరారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వారు కోర్టు దృష్టికి వెళ్లారు. అనర్హతపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు తీర్పులున్నా పరిగణలోనికి తీసుకోవడం లేదన్నారు పిటిషనర్ల తరపున న్యాయవాదులు. అయితే ఇవాళ విచారణ జరిపిన హైకోర్టు తరపున విచారణను జూలై ఎనిమిదికి వాయిదా వేసింది. హైదరాబాద్ చెర్లపల్లి జైలు నుండి రెండు వందల పదమూడు మంది విడుదల చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జీవిత ఖైదు అనుభవిస్తున్న అర్హులైన రెండు వందల పదమూడు మంది జీవిత ఖైదీలకు క్షమాభిక్ష కింద విడుదల చేశారు. వారికి మార్గదర్శకం, ఉపాధి కల్పనపై అవగాహన కల్పించి ఉద్యోగ మేళ కార్యక్రమం ఏర్పాటు చేసింది జైళ్ల శాఖ. ఈ కార్యక్రమానికి జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా ముఖ్య అతిథిగా హాజరై ఖైదీలకు సత్ప్రవర్తనతో మెలగాలని హితబోధ చేశారు. ఈ కార్యక్రమంలో ఐజీ వై రాజేష్, డిఐజీలు మురళీబాబు, శ్రీనివాసరావు, చెర్లపల్లి జైలు సూపరింటెండెంట్ సంతోష్ రాయ్, అదేవిధంగా open jail superintendent Sammaiah, Chanchalguda superintendent Shivakumar Goud, Cherlapally jail అధికారులు, ఖైదీలు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఇంపార్టెంట్ డే, చాలా సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ ఈరోజు క్రాస్ చేశాము. Two hundred and thirteen convicted ప్రిజనర్స్కి ఈరోజు రిలీజ్ అవుతున్నారు.
సో మీ అందరికీ చాలా చాలా కాంగ్రాచులేషన్స్. ఇది స్టార్ట్ అయింది, ఎలాగ స్టార్ట్ అయింది నేను మీకు చెప్తాను. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, ప్రజావాణి అని. ఆ ప్రజావాణిలో కొంతమంది ప్రిజనర్స్ పరివార వర్గాలు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి దట్ మా ప్రిజనర్స్, మా పరివార వాళ్ళు ప్రిజన్ డిపార్ట్మెంట్లో చాలా సంవత్సరం నుంచి ఉన్నారు, వాళ్ళకు కొంచెం ప్రీ ప్రీ మెచ్యూర్ రిలీజ్ చేస్తే వాళ్ళు సరిగా అయిపోయారు, మంచి బిహేవియర్ చేస్తున్నారు, మాతో కూడా మంచిగా బిహేవ్ చేస్తున్నారు, వదిలేండి అని రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ సీఎం గారు ఆనర్ చేసి ఒక హై లెవెల్ కమిటీ ఫామ్ చేశారు ఇమీడియట్లీ. ఆ high level committee case by case, high level level కమిటీలో హోమ్ సెక్రటరీ గారు, లా సెక్రటరీ గారు, డీజీ ప్రిజన్స్ అండ్ మిగతా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. అది case by case as per central government guidelines and rules, as per state government guide guidelines and rules ప్రకారం కేస్ బై కేస్ మంచిగా చూసుకుని వెరిఫై చేసుకుని ఈ లిస్ట్ తయారు చేశారు. ఆ లిస్ట్ మళ్ళీ క్యాబినెట్ దగ్గరకు వెళ్ళింది, సీఎం గారి దగ్గరకు వెళ్ళింది. ఆ క్యాబినెట్లో పాస్.
Telangana రాష్ట్రంలో వివిధ శాఖల పనితీరుపై ఇక నుండి ప్రత్యేక దృష్టి ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ డైరెక్టర్ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో పలువురు ఉద్యోగులు సమయానికి రాకపోవడంపై మంత్రి అసహనం వ్యక్తం చేశారు. ఇక నుంచి ఉద్యోగులు సమయానికి ఆఫీసులో హాజరు కాకుంటే తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హెచ్చరించారు. అలాగే కార్యాలయంలో ఉద్యోగుల హాజరుపై నివేదిక ఇవ్వాలని మంత్రి ఉన్నతాధికారులను ఆదేశించారు. ఇక నుంచి తాను ఆకస్మిక తనిఖీలు చేస్తూనే ఉంటానని, అధికారులు సమయానికి ఆఫీసుకు హాజరు కావాల్సిందేనని మంత్రి తుమ్మల హెచ్చరించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Hey Toyota, play my song.
The cool new Glanza. Go hatchin', go awesome.
బులెటిన్కు తిరిగి స్వాగతం. పార్టీ మారిన బీఆర్ఎస్ నాయకులపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు. హస్తంగూటికి చేరిన శాసనసభ్యులు మళ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలని వ్యాఖ్యానించారు. ఫిరాయింపులకు వ్యతిరేకంగా గతంలో రాహుల్ చేసిన వ్యాఖ్యలను పొందుపరుస్తూ లేఖ రాస్తున్నానని వెల్లడించారు.
యాంటీ డిఫెక్షన్ లాను ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి, రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్పి పుస్తకం చేతిలో పట్టుకొని, రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ప్రమాణం చేసి, ఇంకో చేతితోన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారిని ఈ చేతిలో ఒక రాజ్యాంగం పట్టుకొని ఈ చేతితోనే కరచాలనం చేస్తున్నాడు రాహుల్ గాంధీ. రాజ్యాంగాన్ని హాస్యాస్పదపరచడం కాదా ఇది? మరి రాహుల్ గాంధీ గారు వారు ప్రవచించినటువంటి నీతి సూత్రాలకు కట్టుబడి ఉంటే వీళ్ళందరి చేత రాజీనామా చేయించమని ఎందుకు చెప్పట్లేదు? వీళ్ళతో రాజీనామా చేయించి విలువలకు మేము పట్టం కడుతున్నామని ఎందుకు మాట్లాడతలేరు? ఈ డబుల్ స్టాండర్డ్స్ ఎందుకు మరి మీకు? మరి మొన్ననే కేశవరావు గారు రాజ్యసభ కూడా రాజీనామా చేసిండ్రు కదా, అదే మోతాదులో అదే పద్ధతిలో ఇతర పార్టీల నుంచి గెలిచి వచ్చినటువంటి వాళ్ళు మా పార్టీలో జాయిన్ అయితే కండిషనల్గా వాళ్ళు రాజీనామా చేసి రావాలని ఎందుకు చెప్తలేడు రాహుల్ గాంధీ? అంటే రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా డబుల్ స్టాండర్డ్సే అని చెప్పి దేశం భావించదా?
విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఓ ప్రిన్సిపాల్ తప్పటడుగులు వేశారు. విద్యార్థినులకు, టీచర్లకు ఆదర్శంగా ఉండాల్సిన ఆ ప్రిన్సిపల్ చెడు కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లుగా విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. మానసికంగా, శారీరకంగా వేధింపులకు గురి చేస్తున్న ఆ ప్రిన్సిపల్ తమకొద్దు అంటూ విద్యార్థినులు రోడ్డెక్కి ధర్నా చేశారు. సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ శైలజ రాత్రి సమయాల్లో బీర్లు సేవిస్తున్నట్లుగా విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. హాస్టల్ గదిలో లభ్యమైన బీరు సీసాలను కూడా విద్యార్థినులు మీడియాకు చూపించారు. కేర్ టేకర్తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, మద్యం కూడా సేవిస్తున్నారని విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. అమ్మాయిలను కూడా చూడకుండా ప్రిన్సిపల్ ఇష్టం వచ్చినట్లుగా అసభ్య పదజాలంతో దూషిస్తున్నారని పేర్కొన్నారు. తమ తల్లిదండ్రులు వచ్చినా కూడా వారితో కూడా ప్రిన్సిపల్ బూతులు మాట్లాడి మానసిక వేదనకు గురి చేస్తున్నారని చెప్పారు.
అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో? అసలు కొట్టే రూలే లేదు. అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసారు సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసి మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ. మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడతారు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు,
నైట్ ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్.
ప్రూఫ్ ఉంది సార్, ప్రూఫ్లు ఉన్నాయి సార్ మా దగ్గర.
మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే అసలు ఇయ్యలేదు సార్ మేడం.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
ప్రిన్సిపల్ వద్దు, ఏసీటీ వద్దు.
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం దొరికినాయి సార్, అవి ఉన్నాయి కూడా లోపల, మేము ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం.
సార్, ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే.
ఎన్నడు?
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ
నైట్ సార్.
మేము నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు.
ఇది.
ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇంతకుముందు అబ్బాయిలు కూడా వస్తున్నారు.
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా భయపడుతున్నాం. ఆ, నేనే సార్ చెప్పింది.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్. అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దని చెప్తారు
బయటికి రావద్దనే సార్.
జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో ఎంఐఎం, బీజేపీ కార్పొరేటర్ల మధ్య చోటు చేసుకున్న ఘర్షణపై మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ స్పందించారు. ప్రజా సమస్యలపై నిలదీస్తుంటే వాళ్లే అకారణంగా మా మహిళా కార్పొరేటర్లపై దౌర్జన్యం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రాజకీయాలు, పదవులపై ఉన్న ధ్యాస ప్రజా సమస్యల పరిష్కారంపై లేదని మండిపడ్డారు.
ప్రభుత్వం కూడా ఇట్లాంటి ప్రజాస్వామిక వ్యతిరేకమైన బరిదెగింపు పని చేపట్టి ప్రజాక్షేత్రంలో భంగపాటుకు గురైంది. ఇవాళ వాళ్ళు ఆ పని చేయడానికి ఐదేళ్లు పట్టింది, కానీ ఆరు నెలలు తిరగకముందే ఈ ప్రభుత్వం ఇట్లాంటి బరిదెగింపుకు ఇట్లాంటి బరిదెగింపుకు పాల్పడతా ఉందని చెప్పి ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను ముక్కుసూటిగా నాలుగు మాటలు అడగదలుచుకున్నా. ఒకటి, ప్రజలకు ఏ మంచి పరిపాలన అందిస్తా అని చెప్పి వాగ్దానం చేసి నువ్వు అధికారంకి వచ్చినవో ప్రజలను పట్టించుకుంటావా లేదా, పాలన పాలన విషయంలో మీరు పట్టించుకుంటావా లేదా సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నీవేమో రాజకీయాల్లో మునిగి తేలుతా ఉంటే నీ అధికార యంత్రాంగం అంతా కూడా ఎక్కడ రూ రెయిన్ వాటర్ సమస్య కావచ్చు, అదేవిధంగా రోడ్ల సమస్య కావచ్చు, ఈగల సమస్య, దోమల దోమల సమస్య కావచ్చు, చెరువులన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన సమస్య కావచ్చు, ఈ సమస్యల మీద దృష్టి పెట్టమని చెప్పి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా వారి పరిధిలో, ముఖ్యమంత్రి పరిధిలో ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారే బాధ్యత తీసుకొని ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
Okay sir.
ఇప్పటి వరకు అట్లాంటి ప్రతిపాదన ఏం లేదు.
సార్ ఇందాక కార్పొరేటర్లు బీజేపీ ఎంఐ కార్పొరేటర్లు తోపులాట జరిగింది.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన కె కేశవరావు తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే సమక్షంలో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దీంతో పార్టీ మారిన ఆయన తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినట్లు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్కు లేఖ అందజేశారు. కాగా కేకే రాజీనామాతో ఆ రాజ్యసభ స్థానం కాంగ్రెస్కు దక్కనున్నట్లుగా తెలుస్తుంది. Patancheru M L A Gudem Mahipal Reddy money laundering కేసులో దర్యాప్తును మరింత స్పీడప్ చేసింది ఈడీ. ఈ కేసులో ఎమ్మెల్యేకు సంబంధించి ఒకటి పాయింట్ రెండు కేజీల బంగారాన్ని ఈడీ స్వాధీనం చేసుకుంది. అదే సమయంలో ఎమ్మెల్యే సోదరుడు జి మధుసూదన్ రెడ్డి ఇతరులకు సంబంధించిన మైనింగ్ కుంభకోణంపై కూడా ఈడీ విచారణ చేస్తుంది. ఎమ్మెల్యే కొనుగోలు చేసిన బంగారు బిస్కెట్లకు రసీదులు కానీ ఎలాంటి డాక్యుమెంటరీలు లేవని తెలుస్తుంది. హైదరాబాద్ నగరం నుంచి పెద్ద ఎత్తున విదేశాలకు ఫార్మా ఎగుమతులు జరుగుతున్నాయని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్లోని హైటెక్స్లో నిర్వహించిన ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. Ladies and gentlemen, a very good morning. It is with great pleasure and a sense of responsibility that I stand before you today at the seventy-third Indian Pharmaceutical Congress, where we convene under the theme Role of Indian Pharma for Global Well-being. I'm very happy to share this platform with Honorable Industries and I T Minister Sri D. Sridhar Babu Garu and the Honorable Minister for Roads and Buildings, Cinematography, Sri Komatireddy Venkatreddy Garu, and Sri Bandi Parthasarathi Reddy Garu, President I P C A, T V Narayan Garu, Ramakrishna Garu, Jayesh Giri Garu, and all other dignitaries and the scientists, students, and the heads of the various industries, and C E Os, distinguished guests, and members of the pharmaceutical company present here today. Your presence underscores our collective commitment to advancing healthcare and promoting global well-being. And we are very proud to have this meeting in Hyderabad, where the Hyderabad is a bowl of the pharma industry. And it's a vibrant state and friendly state with an industry. Pharmacists are the backbone of our healthcare system, ensuring the safe and effective use of medications and providing invaluable support to patients, healthcare providers alike. Their expertise not only ensures that medications are administered correctly, but also plays a crucial
Assembly, parliament ఎన్నికల్లో చావు దెబ్బతిన్న బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. గులాబీ బాస్కు సొంత పార్టీ ఎమ్మెల్సీలు ఎవరు ఊహించని షాక్ ఇచ్చారు. కారు పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో చేరడం సంచలనంగా సృష్టించింది. ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా ఎవరు ఊహించని విధంగా ఆ చేరికలు ముగిశాయి. ఈ మేరకు అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ సమక్షంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. టీజీపీఎస్సీ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ అనుబంధ విద్యార్థి సంఘం ఆందోళన చేపట్టింది. రహదారిపై బైఠాయించి నేతలు నిరసన తెలిపారు. వారిని పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. బీఆర్ఎస్వీ నేత గెల్లు శ్రీనివాసను అదుపులోకి తీసుకున్నారు. నిరుద్యోగ ఐకాస ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టిన వీరు ప్రధానంగా మూడు డిమాండ్లు చేస్తున్నారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచి డిసెంబర్లో పరీక్షలు నిర్వహించాలని కోరుతున్నారు. డిఎస్సిని మూడు నెలల పాటు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తున్నారు. అక్టోబర్లో ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలని కోరుతున్నారు.
నన్ను పెట్టేది తీసుకోవాలి మంచి మాట్లాడుతున్నాం. డబ్బులు ఇచ్చేయ్. డబ్బులు నేనేం మొత్తుకోవట్లేదు, ఆపు ఆగుందని చెప్పి అదే డబ్బులు.
రాష్ట్రంలో అధికారం కోల్పోయి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్న బీఆర్ఎస్ పార్టీకి వరుసగా షాకులు తగులుతున్నాయి. కారు గుర్తుపై గెలిచిన పలువురు ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఈ క్రమంలోనే గులాబీ బాస్కు మరో ఝలక్ తగిలింది. తాజాగా గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డికి పార్టీ కండువా కప్పి కాంగ్రెస్లోకి సాదరంగా ఆహ్వానించారు. కాగా రేపు మరో ఆరుగురు ఎమ్మెల్యేలు కారు దిగి హస్తం పార్టీలో చేరుతారనే ప్రచారం జోరుగా జరుగుతుంది. బేగంపేట్ హోటల్ హరిత టూరిజం ప్లాజాలో ఆషాఢ మాసం బోనాల దశాబ్ద ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన దేవాలయ కమిటీలకు చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ మంత్రులు కొండా సురేఖ, మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆషాఢమాస బోనాల ఉత్సవాల కోసం ఇరవై కోట్లు కేటాయించింది ప్రభుత్వం. చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా బోనాల ఉత్సవ క్యాలెండర్, ఈవెంట్ క్యాలెండర్, అదేవిధంగా బోనాల ఉత్సవాల పోస్టర్, బోనాల పండుగపై మామిడి హరికృష్ణ రాసిన పుస్తకం, పాటలను మంత్రులు ఆవిష్కరించారు.
కమిషనర్ హనుమంతరావు గారు, సాహిత్య అకాడమీ కల్చరల్ దానికి సంబంధించి హరికృష్ణ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ అనుదీప్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ దేవాలయాల నిర్వాహక కమిటీలకు, దేవాదాయ శాఖ అధికారులకు, మిగతా వారందరూ కూడా పేరు పేరున ఈ రోజు నుంచి నిన్ననే ఆషాఢ మాసం అంటే అమావాస్య స్టార్ట్ అయింది. మరి ఏడు తారీఖు రేపు గోల్కొండ బోనాలతోటి ఉత్సవాలు ప్రారంభమైతే, దానికంటే ముందే గౌరవ మంత్రి గారు గతంలో చెప్పినట్టుగా తెలంగాణ ఆషాఢ మాస దశాబ్ది బోనాల ఉత్సవాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా వేడుకగా హైదరాబాద్ యొక్క
ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి మరియు హరికృష్ణ గారికి, అదేవిధంగా నా సహచర మంత్రివర్యులు ఇన్ఛార్జ్ మినిస్టర్ రంగారెడ్డి సోదరులు ప్రభాకర్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి అన్ని ఆలయాల మరి కమిటీల సభ్యులకు, చైర్మన్లకు, అదేవిధంగా మా దేవాదాయ శాఖ స్టాఫ్ కి, ఇక్కడ వచ్చినటువంటి పూజారులకు, ఇతర ప్రముఖులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనందరికీ కూడా తెలుసు, తెలంగాణలో బోనాల పండుగ అంటే అది ఒక జాతరలాగా ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని పోయిన ప్రభుత్వం కంటే కూడా ఇంకా ఆర్భాటంగా, అట్టహాసంగా.
City Vision morning eleven thirty A M news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number eight zero nine six zero one double two double two. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.